హాయ్, ఈరోజు మీ ముందుకు చాలా మంచి రెసిపీతో అయితే వచ్చాను. చాలా రోజులైంది నేను వీడియో చేసి. అదేనండి రాయలసీమ special ఎర్రకారం. ఎర్రకారం రెసిపీ ఎలా చేసుకోవాలనేది ఇప్పుడు చూసేద్దాము. ఎర్రకారము చాలా స్పెషల్, చాలా బాగుంటుంది కదా. రాయలసీమ సైడు చాలా స్పెషల్ రెసిపీ ఇది. ఇది దోశల మీద వేసుకుంటారు, టిఫిన్లో నంచుకుంటారు, ఇంకా అన్నంలో కూడా కలుపుకొని తినొచ్చు. నేను రెండు విధాలుగా చేసుకుంటారు. నేను ఇప్పుడు ఇది టిఫిన్లో దోశల మీద రాసుకోవడానికి టిఫిన్లోకి ఎలా చేసుకుంటారు అనేది ఇప్పుడు నేను చూపిస్తాను. దీంట్లో ఎండుమిరపకాయలు ఇవి నానబెట్టుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్నాను నేను. నానితే మంచి కలర్ వస్తుందన్నమాట. ఇవి రెండు పెద్ద ఉల్లిపాయలు, ఒక 10 వెల్లుల్లిపాయ రెబ్బలు, జీలకర్ర, కొంచెం ఆ ఘాటు మహా ఘాటుగా ఉంటే తినలేమేమో, కొంచెం పులుపు తగిలితే బాగుంటుంది కదా అని ఒక గోలీకాయంత చింతపండు. వీటితోనే మనము పచ్చడి చేసేసుకుందాము. చాలా బాగుంటుంది పచ్చడి. పచ్చడి కాదు ఇది, ఎర్రకారం. మంచి కలర్ ఉన్న మిరపకాయలు, మంచి ఘాటు ఉన్న మిరపకాయలు అయితే ఈ పచ్చడి చాలా బాగుంటుంది. నానబెట్టుకున్నాం కదా, చూసారా ఎంత మంచి రంగు వస్తుందో. పచ్చడి చేసిన తర్వాత ఈ కలర్ ఇంకా చాలా రెడ్గా, చాలా టెంప్టింగ్గా ఉంటుంది. మనకు గుంటూరు మిరపకాయలు అవి అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. గుంటూరు మిరపకాయలు ఇప్పుడు ఇక్కడ దొరకవు కదా, దొరికిన వాటితోనే చేసేద్దాము. ఇవన్నీ మిక్సీ జార్లో వేసేసుకొని ఉల్లిపాయలు, జీలకర్ర ఒక స్పూను, ఒక 10 వెల్లుల్లి రెబ్బలు. ఈ వెల్లుల్లి రెబ్బలు నేను పొట్టు తీసేసుకున్నాను, ఎందుకంటే ఒక్కొక్కసారి పొట్టు తీసుకోకపోతే, చింతపండు కూడా పొట్టు తీసుకోకపోతే మనకి డైజెషన్ ప్రాబ్లమ్స్ ఏదన్నా, మనకి జ్వరం కానీ ఇంకా ఏదన్నా అరుగుదలకు సంబంధించి కొంచెం తక్కువగా ఉంది, హెల్త్ బాగలేదు అన్నప్పుడు ఈ పొట్టు గొంతులో ఇరుక్కుపోయి లేదంటే స్టమక్లో ఎక్కడైనా పేగుల్లో ఇరుక్కుపోయి చాలా ప్రమాదం జరుగుతుంది అంట. నేను ఎక్కడో చదివాను. అందుకని పొట్టు తీసేస్తే మెత్తగా పేస్ట్ అవుతుంది, ప్లస్ ఇటువంటి ఇబ్బందులు ఏవి ఉండవు కదా. అందుకని నేను పొట్టు తీసేసి వేస్తాను. ఇప్పుడు ఇది మిక్సీ పట్టేసుకుందాం. అన్నట్టు మర్చిపోయాను, రుచికి సరిపడా ఉప్పు. నేను గల్లుప్పే మ్యాక్సిమం వాడతాను, గల్లుప్పే మంచిది సాల్ట్ కన్నా. గల్లుప్పు కూడా వేసేసుకుంటున్నా. వాటర్ పోయాల్సిన అవసరం ఉండదు దీంట్లో, మనం మిక్సీ పట్టేసుకుందాం.
అబ్బా, ఎంత టెంప్టింగ్గా ఉందో కలర్ మాత్రం సూపర్గా ఉంది. స్మెల్ కూడా ఎప్పుడెప్పుడు దీన్ని దోశల మీద వేసుకుందామా, అన్నంలో తిందామా, టిఫిన్లో వేసుకుందామా, వెంటనే తినేద్దామన్నంత టెంప్టింగ్గా అనిపిస్తుంది. స్మెల్ కూడా చాలా బాగుంది. చాలా సింపుల్ రెసిపీ, త్వరగా చూసారు ఎంత ఫాస్ట్గా కంప్లీట్ అయిపోయిందో. దీనికి అసలు స్టవ్ ముట్టించాల్సిన పనే లేదు. మనం రైస్లో కలుపుకోవాలనుకుంటే పైన వేడివేడిగా తాలింపు వేసుకుంటే సరిపోతుంది. దీన్ని ఇట్లాగే దోశల మీద రాసేసుకుంటారు. దానిపైన మన ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, క్యారెట్ ఇంకా ఏమైనా వేసుకుని దోశలు వేసుకోవచ్చు, లేదంటే దిబ్బరొట్టలో నంచుకోవచ్చు, ఇడ్లీలో నంచుకోవచ్చు, చట్నీలాగా చాలా బాగుంటుంది. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ బాయ్. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. నెక్స్ట్ వీడియోలో దీనితోటి దోశ వేసి చూపిస్తాను మీకు.